ఒక ఐదారు అంశాలైతే అంటే జనం వింటే ఏమనుకుంటారు, జనం చూస్తే ఏమనుకుంటారు, వాటి మీద కనీసమైనటువంటి అవగాహన కానీ స్పృహ కానీ ముఖ్యమంత్రి గారికి అసలు లేవు. పూర్తి స్థాయి జాతీయ రాజకీయాల పట్ల వారికి అవగాహన లేదు అనేది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఆ వార్త మొత్తం చదివితే. వారు మాట్లాడడమే మొదలుపెట్టి ఒక మాట అన్నారు తెలంగాణ స్టేట్ గురించి. bjp బీఆర్ఎస్ పార్టీకి 5 స్థానాల్లో గెలిచేటందుకు సుపారీ ఇచ్చిందట. సుపారీలు ఇచ్చే అలవాటు ఎవరికున్నది? దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వాళ్ళ అధికారాన్ని కోల్పోయినప్పుడు పాకిస్తాన్కు సుపారీ ఇచ్చి భారతదేశంలో అల్లకల్లోలం చేయాలనుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సుపారీ ఇచ్చే అలవాటు ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. తెలంగాణ రాష్ట్రంలో సుపారీలు ఇచ్చే అలవాటు ఎవరుకున్నది? స్పై కెమెరాలు పెడితే దేశమంతా ప్రపంచమంతా చూసేటందుకు ఓటుకు నోటు కేసులో బ్యాగులు ఇచ్చి ప్రజల ముందు దొరికింది ఎవరు? ఎవరు సుపారీలు ఇచ్చారు? ఇవాళ వాళ్లే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండ్రు. దాని అర్థం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పరిపాలన సుపారీ పాలన. సుపారీ పాలన చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. భారతదేశాన్ని మీరు విధ్వంసం చేసి ఇడిచిపెడితే భారతదేశాన్ని పట్టాలెక్కించి ఆర్థిక వ్యవస్థను బాగు చేసి భారతదేశంలో సుపరిపాలన చేస్తున్నటువంటి పార్టీ bjp. సుపారీ పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితే సుపరిపాలన చేసే పార్టీ bjp. అది దేశంలో చిన్న పిల్లగాన్ని అడిగినా చెప్తాడు. ఇంకా రేవంత్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన సుపారీల సంగతి మర్చిపోయి bjp అట బీఆర్ఎస్ పార్టీకి సుపారీ ఇచ్చిందట. బీఆర్ఎస్ పార్టీని గారిడోడెవడు? బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేయాలనుకునేటోళ్ళు ఎవరు? బీఆర్ఎస్ పార్టీకి సుపారీ ఇయ్యాల్సిన అవసరం మాకేమున్నది? 17 లోక్సభ స్థానాల్లో 12 పైచిలుకు స్థానాలు గెలవడానికి, ప్రజాశీర్వాదంతో గెలవడానికి ఈ 10 సంవత్సరాల కాలంలో 10 లక్షల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ప్రతి తెలంగాణ బిడ్డకు కూడా లాభం చేయాలనేటువంటి విధంగా పరిపాలన చేస్తున్నటువంటిది మోడీ గారు. మాకిక్కడ 4 ఎంపీ స్థానాలున్నా సరే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మారుమూల గ్రామంలో కూడా మోడీ గారి పథకాలు ఇవాళ అమలు అవుతున్నాయి అంటే that is Bharatiya Janata Party. కాబట్టి ఇంకొకటి చెప్పినారు, ఏంటిదట అంటే ఈ సుపారీ పాలన విషయంలో మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీకి 400 సీట్లు రావాలంటే పాకిస్తాన్కు పోయి పోటీ చేయాలన్నట భారతీయ జనతా పార్టీ. అసలు రేవంత్ రెడ్డి గారికి మన పార్లమెంటు స్థానాలు ఎన్నున్నాయో తెలుసునా? రేవంత్ రెడ్డి గారు భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంటు స్థానాలు ఇప్పుడు ఎన్నికలు జరగబోయేటటువంటివి 543. 400 సీట్లు రావాలంటే భారతదేశంలో పోటీ చేస్తే సరిపోతుంది. పాకిస్తాన్ పోయి పోటీ చేయాలి అని అంటే మీలాగా 40 సీట్లు కూడా లేనటువంటి పార్టీకి అవసరం కావచ్చు. కానీ హిందుస్థాన్లో 400 సీట్లు గెలిచే దమ్ము భారతీయ జనతా పార్టీకి ఉన్నది. 2 స్థానాల నుంచి ఇవాళ 303 స్థానాలకు వచ్చి 303 నుంచి 400 పైచిలుకు స్థానాలు గెలుచుకునే దిశగా భారతీయ జనతా పార్టీ పోతుంటే 60 ఏండ్ల పైచిలుకు భారతదేశాన్ని అప్రతిహితంగా పరిపాలించి ఇవాళ ఉనికిని కాపాడుకోలేనటువంటి నిరాశ నిస్పృహల్లోకి మీ కాంగ్రెస్ పార్టీ పోతుంది. అది మీ పార్టీకి భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి తేడా. పాకిస్తాన్ మీద లెస్స ప్రేమ పుట్టుకొస్తుంది వీళ్లకు. గంతగనం ప్రేమ ఉంటే రేవంత్ రెడ్డి గారిని నేను ఒకటే అడుగుతున్నా, 400 సీట్లకు మించి బీజేపీకి రావాలంటే పాకిస్తాన్కు పోవాలి అని అన్నారు కదా, మేము ఒకటే సవాల్ చేస్తున్నాం. మేము ఈ హిందుస్థాన్లోనే 400 సీట్లు తెచ్చుకుంటాం. మేము హిందుస్థాన్లో 400 సీట్లు తెచ్చుకుంటే రేవంత్ రెడ్డి గారు పాకిస్తాన్ పోవాలి. వారికి ఫ్లైట్ టికెట్లు మేము కొనిస్తాం, అక్కడ షెల్టర్ మేము ఇస్తాం, శరణార్థుల కింద భారతదేశం నుంచి మోడీ గారిని రిక్వెస్ట్ చేసి వారికి పెన్షన్ కూడా ఇప్పిస్తాం నెల నెల. పాకిస్తాన్ బొమ్మనండి అంత ప్రేమ ఉంటే. ఎట్లయినా కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏనే పాకిస్తాన్ డిఎన్ఏ కాబట్టి గతంలో రాహుల్ గాంధీ గారికి, అంతకంటే ముందు రాజీవ్ గాంధీ గారికి, అంతకంటే ముందు ఇందిరాగాంధీ గారికి, అంతకంటే నెహ్రూ గారికి కూడా పాకిస్తాన్ పట్ల ఉన్నటువంటి ప్రేమ భారతదేశ ప్రజలందరికీ కూడా తెలుసు. మీరు మళ్ళొకసారి ఆ పాకిస్తాన్ పట్ల ప్రేమను చూపించుకున్నారు. మీ రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకుపోండి, పోంగ పోంగ ఓ పని అయిపోతుంది. అమేథీకి వెళ్ళి వాయనాడ్ పోయిండు, వాయనాడ్కి వెళ్ళి పాకిస్తాన్ పోతాడు. ఆయనత దేశ ప్రజలకు విముక్తి లభిస్తుంది కానీ మళ్ళా మాకు స్టార్ క్యాంపెయినర్ లేకుండా అవుతాడు కావచ్చు రాహుల్ గాంధీ గారిని కూడా మీరు తీసుకపోతే. ఇంకొక విషయం, రాహుల్ గాంధీ గారు గతంలో మాట్లాడుకుంటా భారతీయ జనతా పార్టీకి 180 కంటే ఎక్కువ దాటాయి అన్నాడు. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుకుంటా భారతీయ జనతా పార్టీకి 240 దాటాయి అంటున్నాడు. అంటే మీ పార్టీ నాయకుడు, మరి ఆయన ఏం నాయకుడు? ఆయన అధ్యక్షుడు కాదు, ఆయన ప్రధాని అభ్యర్థి కాదు, ఆయననే ముంగడబెట్టి మీరు ఎలక్షన్లకు పోతున్నారు. మరి ఆయన చెప్పే 180 లెక్కకు మీరు చెప్పే 240 లెక్కకు ఎక్కడ కూడా పొంతన లేదు.
అంటే మీరు రాహుల్ గాంధీ గారికి చెప్పి మాట్లాడుతున్నారా, చెప్పకుండా మాట్లాడుతున్నారా? అసలు మీకేమన్నా మీరు మాట్లాడేటటువంటి వాటి పట్ల ఏమన్నా అవగాహన ఉన్నదా? ఎంతసేపు భారతీయ జనతా పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనే దాని మీద ఎందుకు మీకు కాన్సన్ట్రేషన్? మీరు మేము చెప్పే 400 సీట్లల్లా 10% ఉన్నారు, మీకున్న స్టేకు 40 సీట్లు. ఆ 40 సీట్లను కాపాడుకునే ప్రయత్నం చేయండి ఫస్ట్. రేవంత్ రెడ్డి గారికి చేతనైతే ఆయన జాతీయ స్థాయిలో ఎలివేట్ కావాలి అనుకుంటే మొత్తం ఒక స్ట్రాటజీ బిల్డప్ చేసి ఆ స్ట్రాటజీని భారతదేశం అంతా ఇంప్లిమెంట్ చేసి మీకున్నటువంటి పాత 40 సీట్లు కాపాడుకుంటే మీరు ఇవాళ గొప్ప నాయకులు అవుతారు. మేము 40 చెప్తున్నాం, మీరు మాకు 400కు సవాల్ చేసినారు కదా, కాంగ్రెస్ పార్టీకి మేము సవాల్ చేస్తున్నాం, మీ 40 సీట్లు కాపాడుకోండి మీరు చాలు, మేము దేనికంటే దానుకుంటాం. ఇంకొక 2-3 అంశాలు. మోడీ గారి హయాంలో అట bjp పట్టాలు తప్పిందట. ఇక వీళ్ళు చెప్పాలి పట్టాల సంగతి. bjp పట్టాలు తప్పిందో, భారతదేశం పట్టాలు ఎక్కిందో. కాంగ్రెస్ పార్టీ హయాంలా 2G కుంభకోణం, బోఫోర్స్ కుంభకోణం, కామన్వెల్త్ కుంభకోణం, బొగ్గు కుంభకోణం, ఆదర్శ కుంభకోణం, హెలికాప్టర్ల కుంభకోణం, ఎల్ఐసి కుంభకోణం, కాదేది స్కామ్కు అనర్హం అన్నన్ని స్కాములు చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అటువంటి స్కాములు చేసి దేశాన్ని అధోగతి పాలు చేస్తే 2014లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో భారతదేశ ఆర్థిక స్థితిగతుల పైన శ్వేతపత్రం రిలీజ్ చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఒక్క బీజేపీనే కాదు, భారతదేశాన్నే పట్టాలెక్కించి దేశంలో వందే భారత్ రైలు ఎంత స్పీడ్గా ఉరుకుతుందో అంతకంటే 100 రెట్ల స్పీడ్ తోటి మొత్తం ప్రపంచాన్ని చుట్టొస్తుంది భారతదేశం. ఇవాళ ఏ దేశంలో లేనన్ని పెట్టుబడులు, ఏ దేశానికి రానంత గౌరవం, ఏ దేశంలో లేనంత ఆర్థిక సుస్థిరత ఇవాళ ఉన్నది అనంటే భారతదేశంలో ఉన్నది. మీకు మీ పార్టీలనే శుతి లేదు, గతి లేదు, అతి లేదు. ఇక మీదికెళ్ళి మీరు భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడేటోళ్ళుగా తయారైనారు. ఆదానికి మోడీ గారు డబ్బు దోచిపెట్టిండ్రట. రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడేటప్పుడు యాదకుంచుకొని మాట్లాడాలి. మీరు ముఖ్యమంత్రి అయ్యి 120 రోజులు కాలే, ముఖ్యమంత్రి కాగానే రెడ్ కార్పెట్ వేసి ఆదానిని పిలిచి 12,500 కోట్ల రూపాయల ప్రాజెక్ట్స్ రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఇచ్చినారు ఆదానికి? మీ రాహుల్ గాంధీ గారు చెప్పినారు కదా ఆదాని జేబు దొంగ అని, మీ రాహుల్ గాంధీ స్టేట్మెంట్ ఇచ్చినాడు. మరి అదే ఆదాని పట్ల ఆదానికి మోడీ గారు దోచిపెట్టిండ్రని మీరిప్పుడు స్టేట్మెంట్ ఇచ్చేటోళ్ళు అదే ఆదానికి 12,500 కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఎట్లా ఇచ్చినారు?
అంటే మీ ఇష్టమా? bjp మీద నిందలేయడానికి మాత్రం ఆదాని పేరు వాడతారు. అదే మీరు పనిచేయాల్సి వచ్చినప్పుడు మళ్ళీ అదే ఆదానిని పిలుస్తారు. ఆదాని జేబు దొంగ అయితే, ఆదాని దోచుకునేవాడైతే మీరు తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి 12,500 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు పనులు ఆదానికి ఎట్లా కట్ల పెట్టిండ్రు అని మేము అడుగుతున్నాం. కాబట్టి చేసే పనికి చెప్పే మాటలకు పొంతన లేకుండా మాట్లాడు బంద్ పెట్టాలి రేవంత్ రెడ్డి గారు అని మేము మీకు హెచ్చరిస్తున్నాం. ఇంకొకటి కూడా, కేజ్రీవాల్ అరెస్ట్ అవసరమా? ఎన్నికల సమయంలో కేజ్రీవాల్ను అరెస్ట్ చేస్తారా అని మాట్లాడుతున్నారు. మేము అడుగుతున్నాం, మొదలు దేశం ముచ్చట మీకెందుకు కానీ తెలంగాణలో కవిత అరెస్ట్ అవసరమా కాదా? రేవంత్ రెడ్డి గారు చెప్పాలా, స్ట్రేట్ అవే చెప్పాలా, ఒకటే సమాధానం. తెలంగాణలో కవిత అరెస్ట్ అవసరమా కాదా? కవిత లిక్కర్ స్కామ్ చేసిందా చెయ్యలేదా? కవిత లిక్కర్ స్కామ్లో నిందితురాలా కాదా? కేజ్రీవాల్ను అరెస్టు చేయడం అవసరమా అంటే ప్రభుత్వ రంగ సంస్థలు వాటి పని అవి చేసుకుంటాయి. నీకు ఎన్నికలున్నాయని అవి పనిచేయకుండా ఉంటాయా? అచ్చా, అందుకే మీరు బీఆర్ఎస్ పార్టీకి లాభం చేసేటందుకు కాళేశ్వరం స్కామ్కు సంబంధించి ఈ రోజు వరకు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదా? ఇవాళ ఏసీబీ ఎవరి హ్యాండ్ ఓవర్లు ఉంటుంది? రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటుంది. మీరు ఏసీబీ కేసు ఎందుకు ఫైల్ చేయలేదు? ఎఫ్ఐఆర్ ఎందుకు ఈ రోజు వరకు కూడా కాళేశ్వరం కేసులో ఎఫ్ఐఆర్ ఎందుకు రిజిస్టర్ చేయలేదు అని మేము అడుగుతున్నాం. ఎన్నికలున్నాయి, ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి లబ్ధి చేసేటందుకే రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం ఫైళ్లు పక్కన పడేసిండ్రా? గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సిబిఐకి ఇవ్వాలే కాళేశ్వరం కేసుని అని చెప్పి లేఖలు రాసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ అదే సిబిఐకి ముఖ్యమంత్రిగా లేఖ రాయాలా? ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేయండి రాండి అని చెప్పి లేఖ రాయాలి. ఎందుకు రాస్తలేరు? అంటే ఎన్నికలు ఉన్నాయనే రాస్తలేరా మీరు? ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీతో లాలుచి పడ్డారా మీరు? దానికి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల. ఫోన్ ట్యాపింగ్ మీద నడుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి అంశం మాత్రం మరి ఎందుకు తీసుకున్నారు మీరు? ఎలక్షన్ల టైమే కదా. మరి ఎలక్షన్ల టైంలో ఫోన్ ట్యాపింగ్ మీద చర్చ ఎందుకు నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో? ఫోన్ ట్యాపింగ్ చేసి దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులను, ఆఫీసర్లను, సెలబ్రిటీలను, సినిమా హీరో హీరోయిన్లను, వ్యాపారస్తులను బెదిరించి బీఆర్ఎస్ పార్టీ అరాచకం చేస్తే దాన్ని కూడా ఒక్క రేవంత్ రెడ్డి ఇంటికాన్నే 25 మందిని పెట్టిర్రు, ఒక్క రేవంత్ రెడ్డి చుట్టే 27 మందిని పెట్టిండ్రు, ఒక్క రేవంత్ రెడ్డి ఫోన్లే మొత్తం విన్నరు, ఒక్క రేవంత్ రెడ్డినే టార్గెట్ చేస్తుండ్రు. దాన్ని కూడా మీ సెంట్రిక్ కిందనే చేసుకోవడానికి ఎందుకు వాడుకుంటున్నారు?
ఫోన్ ట్యాపింగ్ వల్ల మొత్తం వ్యవస్థను సర్వనాశనం చేసింది బీఆర్ఎస్ పార్టీ. మీరు ఇంకా మీనమేషాలు లెక్క పెడుతూ ఫోన్ ట్యాపింగ్కి పర్మిషన్ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారిని, ఆయన కొడుకును, వాళ్ళ మంత్రివర్గంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులను వాళ్ళనెందుకు వాళ్ళ పేర్లు నమోదు చేసి పిలుస్తలేరు? వాళ్ళ పర్మిషన్ లేకుండా పోలీస్ ఆఫీసర్లు ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రా? మరి ఎన్నికల లబ్ధి కోసమే మీరు ఇవన్నీ చేసిండ్రా రేవంత్ రెడ్డి గారు? వారు ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పాల. ఇంకొకటి మాకు సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే, మందిర్ పనిచేస్తలేదని అవినీతి అంశాన్ని ఎత్తుకున్నారు అని అంటున్నారు. శభాష్, ఎస్, మేము అవినీతి అంశాన్ని ఎత్తుకున్నాం. చరిత్రలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలు అవినీతి అంశాన్ని ఎత్తుకునేది. కానీ అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అవినీతి చేసే వాళ్ళ అంతు చూస్తామని చెప్పి ఇవాళ అవినీతి అంశాన్ని ఎత్తుకున్నాం. అవినీతి చేసేటటువంటి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సరే, భారతదేశంలో ఎక్కడున్నా సరే, డెఫినెట్గా జీరో కరప్షన్ దిశగా దేశాన్ని నడిపించేటందుకు అవినీతి అంశాన్ని ఎప్పుడైనా కూడా ఎత్తుకుంటాం. అవినీతి చేసిన వాళ్ళు ఎవరైనా సరే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు శిక్షించబడతారు. ఎన్నికల సమయం ఉన్నదని, ఇంకో సమయం ఉన్నదని, ఇంకో సమయం ఉన్నదని దొంగ స్కామ్లు, లంగ స్కామ్లు చేస్తే విడిచిపెడతారా? రామమందిరం కట్టినాడు మీరే అంటిరి, రాజకీయం చేస్తున్నారంటిరి, ఇవాళ మళ్ళీ మీరే మాట్లాడబడితిరి. అవినీతి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే మంచిదే కదా. అది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా you have to appreciate it. కానీ ఇలా అవినీతి చేసే వాళ్ళల్లో మెజారిటీ నాయకులు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉండేటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉంటారు కాబట్టి మీకు భయం అవుతుంది. నిజంగానే 370 ఆర్టికల్ అయిపోయింది, అది అయిపోయినాక త్రిబుల్ తలాక్ అయిపోయింది. 370 ఆర్టికల్ పట్టుకున్నప్పుడు రాజకీయం అన్నారు, అదే డిమానిటైజేషన్ అప్పుడు రాజకీయం అన్నారు, త్రిబుల్ తలాక్ అప్పుడు రాజకీయం అన్నారు, రామ మందిరం కడితే రాజకీయం అన్నారు, ఇప్పుడు అవినీతి పట్టుకుంటే రాజకీయం అంటున్నారు. మీకెందుకు భయం అవుతుందంటే ఈ అవినీతి అంశంలో కూడా రేపో మాపో ఓటుకు నోటు కేసు కూడా వస్తుంది కాబట్టి, ఓటుకు నోటు కేసు రేపో మాపో అవినీతి లెక్కల్లా అది కూడా లైన్లకు వస్తుంది, అది కూడా లైన్లకు వస్తుంది కాబట్టి భయం అవుతుంది రేవంత్ రెడ్డి గారికి. ఇవన్నీ ఎందుకు మీకు? నేషనల్ ఇష్యూస్, నేషనల్ టీవీలు, నేషనల్ ఇంటర్వ్యూలు. మేమేం అడుగుతున్నామంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు ఎన్నికల సమయంలో తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి బొచ్చెడన్ని హామీలు ఉన్నాయి. ఆ హామీలను పక్కదారి పట్టించి ఆ హామీలను మర్చిపోయి జనంలో నెత్తి మీద టోపీ పెట్టి మీరు పండుగలు వచ్చినప్పుడు పెట్టుకునే టోపీల సొంటియే జనంకి మొత్తానికే పెట్టేసి ఇవాళ టీవీలల్లో ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా, క్రికెట్ మ్యాచ్లు ఆడుకుంటా, చూసుకుంటా టైం పాస్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చినటువంటి హామీల్లో తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా వడ్లన్నీ కళ్ళాలలోకి వచ్చినాయి, కొనుగోలు కేంద్రాల దగ్గరకు తీసుకుపోయి ఆడ కొనుగోలు కేంద్రాల కాడ పోసుకున్నారు. వాళ్ళందరికీ కింటన్కు 500 బోనస్ ఎప్పుడు ఇస్తారో చెప్పాలి మీరు. మొదలు గది చెప్పుర్రి. మాకు భారతీయ జనతా పార్టీకి 400 సీట్లు వస్తాయా లేకపోతే 500 సీట్లు వస్తాయా అది మేము చూసుకుంటాం, ప్రజలు చూసుకుంటారు. రేవంత్ రెడ్డి గారు 500 బోనస్ క్వింటన్ వడ్లకి ఎప్పుడు ఇస్తున్నారు సమాధానం చెప్పాలా. రైతులకు 15,000 రైతు భరోసా ఎప్పుడు ఇస్తున్నారు సమాధానం చెప్పాలా. వ్యవసాయ కూలీలకు 12,000 రైతు భరోసా ఎప్పుడు ఇస్తున్నారు సమాధానం చెప్పాలా. 2 లక్షల రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తున్నారు సమాధానం చెప్పాలా. ఆడపిల్లలకు పెళ్లిళ్లకు తులం బంగారం ఇస్తామన్నారు, అది ఎప్పుడు ఇస్తున్నారు సమాధానం చెప్పాలా. మహిళలకు 2,500 వాళ్ళ అకౌంట్లో వేస్తామన్నారు, ఎప్పుడు వేస్తున్నారు సమాధానం చెప్పాలా. 500 రూపాయల గ్యాస్ సబ్సిడీ పైసలు ప్రతి మహిళకి వేస్తామని చెప్పిండ్రు ఎన్నికల సమయంలో, ఎప్పుడు వేస్తున్నారు సమాధానం చెప్పాలా. మీరు మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కడతామని చెప్పిండ్రు, ఎన్ని స్కూళ్లకు శంకుస్థాపన చేసిండ్రు సమాధానం చెప్పాలా. 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం యువతకు చేస్తామన్నారు, ఎప్పుడు చేస్తారు, ఎంతమందికి చేసిండ్రు సమాధానం చెప్పాలా. నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు, ఎప్పుడు ఇస్తారు సమాధానం చెప్పాలా. ప్రతి ప్రభుత్వ ఖాళీని కూడా పూర్తి చేస్తాము, మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పినారు, ఎప్పుడు చేస్తారో సమాధానం చెప్పాలి. గృహజ్యోతి పథకం కింద ఇండ్లు ఎప్పుడు కట్టిస్తారో సమాధానం చెప్పాలా. ప్రతి కుటుంబానికి కూడా 200 యూనిట్స్ ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పిండ్రు, దాంట్లో మీరు ఏం కండిషన్స్ పెట్టలే ఎలక్షన్స్ అప్పుడు. అట్లనే ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల విద్యుత్ ఉచితంగా ఎప్పుడు ఇస్తారో సమాధానం చెప్పాలి. ఇండ్లు లేని వాళ్లకు ఇంటి స్థలం ఇస్తామన్నారు, 5 లక్షల రూపాయల డబ్బులు కూడా ఇస్తామన్నారు, అవి ఎప్పటి నుంచి ఇస్తారో సమాధానం చెప్పాలి. తెలంగాణ ఉద్యమకారులకు ఇంటి స్థలం ఇస్తామన్నారు, అది ఎప్పుడు ఇస్తారో సమాధానం చెప్పాలి. వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు, అది ఎప్పుడు ఇస్తారో సమాధానం చెప్పాలి. గిన్ని కాదు, ఇంకా వీటితో పాటు మొత్తం 60 ఉన్నాయి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు. ఈ ఎన్నికల హామీలు ఎప్పుడు ఇస్తారో చెప్పి మీరు ఇవే మా మీ పరిపాలన రెఫరెండం ప్రజాపాలన అని ఏదైతే చెప్తున్నారో ఆ ప్రజాపాలన ఏదైతే ఉన్నదో మీ దుర్మార్గపు అబద్ధాల పాలన, ఆ అబద్ధాల పాలననే రెఫరెండంగా పెట్టుకుని లోక్సభ ఎన్నికలకు పోండి మీరు.
అప్పుడు మీకు ప్రజలు ఎన్ని సీట్లు ఇస్తారు, మీకు ఎన్ని ఓట్లు ఇస్తారు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనే కంటే ముందు మీకున్న పాత 40 సీట్లు మీరు తెచ్చుకుంటే భారతదేశంలో మంచిదని చెప్పి రేవంత్ రెడ్డి గారికి చెప్తూ, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మీరిచ్చినటువంటి ప్రతి హామీని కూడా నిలబెట్టుకునేదాకా భారతీయ జనతా పార్టీ మీ ఎంబడి పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ, నరేంద్ర మోడీ గారి పట్ల కానీ భారతీయ జనతా పార్టీ పట్ల కానీ అవగాహన రాహిత్యంతో అవాకులు చెవాకులు పేలొద్దని రేవంత్ రెడ్డి గారిని మరొకసారి మేము హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.